Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ ఎయిడెడ్ పాఠశాలలు, ఆ పాఠశాలల్లో ఉన్నటువంటి టీచర్ ఉద్యోగాల భర్తీకి ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి రీసెంట్ గా మరికొన్ని జిల్లాల్లో ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి ఈ నోటిఫికేషన్స్ కు సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా మరి ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి 2 ఎస్జిటి పోస్టుల భర్తీకి పత్రికా ప్రకటనను కూడా విడుదల చేయడాన్ని మొదటగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 2 ఎస్జిటి పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. కృష్ణాలంకలోని బీజేజేఆర్ ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలలో ఖాళీగా ఉన్న 2 సెకండరీ గ్రేడ్ టీచర్స్ అనగా ఎస్జిటి పోస్టులకు కృష్ణా జిల్లా పాఠశాల విద్యాశాఖ అధికారి పివిజే రామారావు ఆదేశాల మేరకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖ అధికారి యువి సుబ్బారావు పేర్కొన్నారు. ఏపీ ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఈ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని అన్నారు. రోస్టర్ ప్రకారం బీసీఏ, ఓసీ అభ్యర్థులతో భర్తీ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారని తెలిపారు. ఆసక్తి కలిగిన అర్హత కలిగిన అభ్యర్థులు cse.ap.gov.in అనే వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. కాబట్టి ఎవరైతే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు ఈ 2 ఎస్జిటి పోస్టులకు సంబంధించి అర్హత ఆసక్తి ఉన్నట్టయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇవే కాదు, మరికొన్ని ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి ఈ నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా సిఎస్సి వెబ్సైట్ లో పొందుపరచడం జరిగింది. మరొకసారి మనం సిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసి చూసినట్టయితే వెబ్సైట్ అనేది మనకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. మనం ఇక్కడ ప్రస్తుతం ఓపెన్ చేసాం cse.ap.gov.in అనే వెబ్సైట్ ను. మరి ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్ లో మనకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఎయిడెడ్ నోటిఫికేషన్స్ విడుదలయ్యాయో అవన్నీ కూడా మనకు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ లో కనిపిస్తాయి. మరి ఈ ఆప్షన్ ఓపెన్ చేయాలంటే మీరు మొదటగా department of school education website open చేయాలి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే వెబ్సైట్ ఈ విధంగా మీకు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు టోటల్ గా ఎయిడెడ్ పాఠశాలల్లో మనకు ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. మరి వీటిలో మనం ఒక్కొక్కటిగా గమనించుకుంటూ రావచ్చు. ఇక్కడ మనం ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ టోటల్ గా ఎయిడెడ్ పాఠశాలలో విడుదలైనటువంటి అన్ని పాఠశాలలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి వీటిలో కొత్తగా విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ ఏవి అనేది కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ అన్ని కూడా కొత్తగా విడుదలైనటువంటి నోటిఫికేషన్స్. మరి ఈ నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేయడానికి చివరి తేదీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిలో మొదటగా district name, mandal name, UDISE code, school name, number of posts notified, అలాగే పోస్ట్ డీటెయిల్స్, తర్వాత action, last date for applying అంటూ హెడ్డింగ్స్ కనిపిస్తున్నాయి. మరి వీటిలో రీసెంట్ గా విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ ఏవి అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. డిసెంబర్ 17వ తేదీ చివరి తేదీ ఉన్నటువంటి బాపట్లలోని చీరాల మండలంలో ఉన్నటువంటి MSHS high school first ward లో మరి 3 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో ఈ 3 పోస్టుల్లో గ్రేడ్ 2 తెలుగు పండిట్ పోస్టు ఒకటైతే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఒకటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక పోస్ట్ అనేవి భర్తీ చేయబోతున్నారు. దాంతో పాటు మనం బాపట్ల జిల్లాలోని PSNCC high స్కూల్లో 3 పోస్టులు మరి జే పంగులూరులో భర్తీ చేయబోతున్నారు. దీనికి దరఖాస్తు చేయడానికి కూడా డిసెంబర్ 17 చివరి తేదీ. మరి దీంట్లో ఏ ఏ ఖాళీలు ఉన్నాయనేది మనం చూసినట్టయితే మరి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు మరో పోస్టు భర్తీ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ డిసెంబర్ 15 చివరి తేదీ ఉన్నటువంటి మరో నోటిఫికేషన్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది ఎన్టీఆర్ ఇబ్రహీంపట్నంకి సంబంధించి సెయింట్ జోసెఫ్ PS జూపూడులో ఉన్నటువంటి ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి దీంట్లో 2 పోస్టులు ఉన్నాయి. ఆ 2 పోస్టులు ఏంటి అంటే ఎస్జిటి తెలుగుకు సంబంధించిన 2 పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనం ఎన్టీఆర్ జిల్లాలోనే విజయవాడ నార్త్ లో బీజేజేఆర్పిఎస్ మనం ఇప్పుడే చెప్పాం బిఆర్పురం, దీంట్లో 2 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. మరి ఈ 2 పోస్టులకు కూడా ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులే. మరి ఈ విధంగా మనకు టోటల్ గా అన్ని కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ మనం లాస్ట్ డేట్ ఉన్నటువంటి వాటికి వెంటనే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరో నోటిఫికేషన్ ఇక్కడ చూస్తున్నాం, డిసెంబర్ 21 చివరి తేదీ అంటూ. మరి ఇది ప్రకాశం జిల్లా ఒంగోలుకు సంబంధించినటువంటి ABM JRC స్కూల్లో భర్తీ చేయబోతున్నటువంటి పోస్టులు. ఇవి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి స్కూల్లో మొత్తం 5 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఆ 5 పోస్టులు పీఈటీకి సంబంధించి ఒకటి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒకటి, స్కూల్ అసిస్టెంట్ హిందీ మరొకటి, తర్వాత ఎస్జిటి పోస్టులు 2 భర్తీ చేయబోతున్నారు. ఈ పోస్టులన్నింటినీ కూడా మరి ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో భర్తీ చేస్తూ ఉన్నారు. మరి వీటికి దరఖాస్తు చేయాలంటే దానికి ఎదురుగానే మనకు అప్లై అనే ఆప్షన్ ఉంది. ఈ అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా అందులో అడిగేటటువంటి సమాచారాన్ని అంతా మనం భర్తీ చేయడం ద్వారా మరి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం లాస్ట్ డేట్ ఫర్ అప్లయింగ్ అని కొన్నిటికి ఉంది, కొన్నిటికి ఆల్రెడీ లాస్ట్ డేట్ అనేది అయిపోయింది, మరి కొన్నిటికి లాస్ట్ డేట్ అనేది ఉంది. మరి ఏవైతే లాస్ట్ డేట్స్ ఉన్నాయో అటువంటి స్కూల్ కు మీరు ఒకవేళ వీటికి అప్లై చేయడానికి అర్హత ఉంది, మీకు ఆసక్తి ఉన్నట్టయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం తిరుపతి జిల్లా గూడూరులో కూడా పోస్ట్ అనేవి భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. కాకపోతే దీనికి లాస్ట్ డేట్ అనేది లేదు కాబట్టి దీనికి మనం దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక్కడ లాస్ట్ డేట్ ఉండే వాటికి దరఖాస్తు చేయవచ్చు, లాస్ట్ డేట్ ఇక్కడ కనిపించిన వాటికి కూడా దరఖాస్తు చేయవచ్చు. మరి తిరుపతిలో 3 పోస్టులు ఉన్నాయి. ఆ 3 పోస్టులు ఏంటి అనేది మనం చూసినట్లయితే గ్రేడ్ 2 హిందీ పండిట్ ఒక పోస్టు, గ్రేడ్ 2 తెలుగు పండిట్ ఒక పోస్టు, ఎస్జిటి తెలుగు ఒక పోస్టు. ఈ విధంగా తిరుపతిలో భర్తీ చేయబోతున్నారు. నెక్స్ట్ డేట్ లేని మిగతావి చూసినట్లయితే మనం నంద్యాలలోని ఆళ్లగడ్డలో Shri Raghavendra aided elementary school ఆళ్లగడ్డలో 3 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. ఈ 3 పోస్టులు ఏంటి అంటే ఎస్జిటి తెలుగుకు సంబంధించి మొత్తం 3 పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు మనకు చాలా వరకు వేరే జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే రాయలసీమకు సంబంధించినటువంటి ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్స్ ఒక్కొక్కటిగా విడుదలవుతూ ఉన్నాయి. మనం రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి తిరుపతిలో 3 పోస్టులు, అలాగే మనం నంద్యాలకు సంబంధించి ఆళ్లగడ్డలో మరి 3 పోస్టుల భర్తీకి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి మిగిలిన పాఠశాలల్లో కూడా, అంటే మిగిలిన ఎయిడెడ్ పాఠశాలల్లో కూడా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఎవరైతే ఎయిడెడ్ పాఠశాలల్లో ఉద్యోగం సాధించాలి లేదా ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు మొదటగా ఈ CSE website లో ఉన్నటువంటి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేవి గమనిస్తూ ఉండాలి. మరి ఇందులో వచ్చేటటువంటి వివరాల ఆధారంగా మీరు దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి దరఖాస్తు చేయడానికి ఇక్కడ అప్లై అనే ఆప్షన్ ఉంది. మరి మనం ఈ అప్లై అనే ఆప్షన్ ని క్లిక్ చేయంగానే మరి మనకు అప్లికేషన్ ఫామ్ కూడా ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ ఫామ్ లో అడిగేటటువంటి సమాచారాన్ని అంతా కూడా మీరు భర్తీ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ వివరాలన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేసి మీరు మరి ఈ ఎయిడెడ్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఎయిడెడ్ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే ఈ వెబ్సైట్ ను ఫాలో అవుతూ ఉండాలి. మరి ఇది ఎయిడెడ్ పాఠశాలల్లో మరి ఉద్యోగాల భర్తీకి విడుదలైనటువంటి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఎయిడెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.